ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
బిడ్డ, ఈ సందేశాన్ని ఈరోజు తొందరపడి నెగ్లెక్ట్ చేసుకోవద్దు.
ఇక ఈరోజు మన బాబాగారు అందించే సందేశం ఏమిటంటే, ఈ జూన్ నెల పదకొండవ తేదీన నీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలకు ఒక ముగింపు పలికేటువంటి మంచి శుభవార్తను ఈరోజు బాబాగారు నీకు తెలియజేయబోతున్నాడు అని అంటున్నారు. మరి బాబాగారి సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందాం. నీ జీవితం అద్భుతంగా, ప్రశాంతంగా రేపటి రోజున నువ్వు ఏ విధంగా నీ జీవితంలో వచ్చేటువంటి మార్పులను చూడబోతున్నావంటే, అసలు ఇప్పటి వరకు నువ్వు ఊహించినటువంటి జీవితాన్ని రేపటి రోజున నువ్వు చూడబోతున్నావు. నా మీద నమ్మకంతో ఈ కాలానికి నువ్వు కట్టుబడి ఎన్నో సమస్యలను అలాగే కష్టాలను భరించావు. అయితే నీవు అవస అనవసరంగా బాధపడుతున్నావని చాలా రోజుల నుంచి చెబుతూ ఉన్నప్పటికీ కూడా నా మాటను పెడచెవిన పెట్టావు కదా. చూడు, నువ్వు చాలా రోజుల నుంచి అంటే ఎదురు చూసి ఎదురు చూసి ఇక నాకు ఇది జరగలేదు అనుకున్నటువంటి పనిని అంటే రేపటి రోజున నీకు జరగడం చూస్తావు. చాలా రోజుల నుండి నీకు ఆలస్యమైన మాట వాస్తవమే. నీ జీవితం చాలా బాధాకరంగా, దుఃఖభరితంగా ఉన్నటువంటి మాట వాస్తవమే. కొద్దిగా ఓపికతో ఉండు అని చెప్పి చాలాసార్లు చెప్పాను కదా. ఇప్పుడు నీ ఓపికతో అలాగే శ్రద్ధతో సబ్బూరితో ఎదురు చూసినటువంటి ఎదురుచూపులన్నీ కూడా ఫలించాయి. చూడు, ఒకటే చెబుతున్నాను విను. నీ మనసుకు నచ్చిన విధంగా చాలా పనులు చేసుకుని వెళ్తావు. అలాగే నీకు కష్టకాలంలో కూడా చాలా ఓపికతో ఉన్నావు కాబట్టి ఈ రోజున నా ప్రియమైన బిడ్డవి రే నీకు రేపటి రోజున దీర్ఘకాలికమైనటువంటి కష్టాలన్నీ కూడా మంచి ముగింపునైతే ఇవ్వబోతున్నాయి. ఇప్పటి వరకు నువ్వు పడినటువంటి అవమానాలను అలాగే చేసినటువంటి త్యాగాలకు గొప్ప ఫలితం అయితే నువ్వు అనుభవిస్తున్నావు. అతి త్వరలోనే నీకు ఇంకా మంచి కాలం ముందు ముందు రోజుల్లో వస్తుంది. ఇప్పటి వరకు నువ్వు నీ జీవితాన్ని కష్టాలతో కన్నీటితో గడిపావు కదా, ఇక చాలు. రేపటి రోజున నువ్వు అందరికీ కూడా ఆనందంతో ఆ కన్నీరు రాబోతున్నాయి, తెలుసుకో. అవును, నీ ఓపిక నీ నమ్మకమే నిన్ను నీ రోజు గెలిపించాయి, మంచి దారిలో నిన్ను నడిపించాయి. నా పూర్తి ఆశీర్వాదం ఎప్పుడూ కూడా నీకు ఉంది కాబట్టి నిన్ను ఎవరూ కూడా మోసం చేయలేకపోతున్నారు. అలాగే ఎవరూ కూడా నిన్ను అవమానించలేకపోయారు. అయినప్పటికీ కొంతమంది కన్నీళ్ళు, అలాగే ఏడుపులు, పెడబొబ్బులు ఇవన్నీ కూడా నీ జీవితంపై చాలా వరకు నష్టాన్ని కలిగించాయి. తప్పులేదు. కొంతమంది నువ్వు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వారందరూ కూడా ఈర్ష్యా ద్వేషాలతో రగిలిపోతూ ఉన్నారు. అలాంటి వారికి సరైనటువంటి సమాధానం రేపటి రోజున నువ్వు ఇవ్వబోతున్నావు. చూడు, నీకు నచ్చినటువంటి మంచి శుభవార్తను రేపటి రోజున నీ జీవితంలో నువ్వు వినబోతున్నావు. అది కూడా ధైర్యంతో. నీకు అండగా తోడుగా ఉన్నటువంటి నీ సాయి ఏదో ఒక రూపంలో ఒక వ్యక్తి ద్వారా నీ కుటుంబ సమస్యలతో ఆ శుభవార్తను నీ చెవిన వేస్తారు. చూడు, ఎవరు ఏ సహాయం చేయకపోయినా పర్వాలేదు, ఎవరు నిన్ను దగ్గరకు తీయకపోయినా పర్వాలేదు. అలా దిగులుగా కూర్చొని నువ్వు బాధపడుతున్నప్పుడు కనీసం మాట సహాయం కానీ లేదంటే ఏదైనా కానీ సహాయం అందించాలన్న వారు ఎవరూ లేరు. ఈరోజు నువ్వేమిటో అలాగే నీ యొక్క గొప్పతనం ఏమిటి ఏమిటి అనేది లోకానికి తప్పకుండా చాటించేలా నీ ద్వారా నిరూపిస్తాను. కేవలం ఒకే ఒక్క రోజు ఎదురు చూస్తూ ఉండు. నీ జీవితం ఎంత అద్భుతంగా మారబోతుందో, మంచి కాలం ఆసన్నమైందని చెప్పి నీకు ఒక మంచి శుభ సంకేతం అయితే రేపటి రోజున వస్తుంది. ఇది సత్యవాక్కుగా గుర్తుపెట్టుకో. నేను చెప్పినవన్నీ చెప్పినట్లుగా తప్పకుండా జరిగే తీరుతుంది. ఇక ఇప్పుడు ఉన్నటువంటి ఈ లోకంలో నమ్మిన వారే నిన్ను చాలా వరకు మోసం చేశారు కదా. ఈ విషయం గురించి కూడా మాట్లాడుతాను. నువ్వు బాధపడుతూ చాలా రోజుల నుండి నిన్ను ఎవరైతే నీ జీవితంలో మోసం చేశారో వారి గురించి కూడా పూర్తిగా మర్చిపోతావు. ఇక నీవు నా వాళ్ళు నా వాళ్ళు అని చెప్పి గట్టిగా నమ్మినటువంటి వాళ్ళే నీకు అన్యాయం చేశారని నాకు తెలుసు. ఇక స్వయంగా వాళ్ళు వాళ్ళే నువ్వు ఎన్నో రకాల జీవితంలో సమస్యలను ఎదుర్కొంటున్నావని తెలుసు బాబా. ఇక వాళ్ళ వల్ల నా కుటుంబంలో ఎన్నో సమస్యలు వస్తున్నాయి. సంతోషంగా ఉన్నటువంటి నా కుటుంబం అంతా కూడా చల్లా చెదురైపోయింది బాబా. నేనేం చేయాలి? నేను నమ్మినటువంటి మనుషులే ఎందుకు ఇలా నా బంధాలకు కాను విభేదాలు సృష్టించేలా చేస్తారు? అలాగే నా బంధాలను నాకు దూరం చేస్తారు. అలాగే ఈ కష్టాలు, సమస్యలు, దూరం, బాధలు ఇవన్నీ కూడా నా బంధం ద్వారా నేను పొందుతున్నాను అంటే కేవలం కొంతమంది నేను నమ్మినటువంటి వ్యక్తులే ఎందుకు బాబా, అయ్యో నిన్ను జీవితానికి సంతోషంగా లేకుండా చేస్తామని చెప్పి చాలా రోజులుగా బాధపడ్డావు కదా. నిన్ను అతిగా ఎవరు నమ్ముకున్నారని చెప్పు. అతి ప్రేమ, అతి నమ్మకం, అతి అనేది కూడా ఎక్కువగా కూడా నెగ్గలేదు. కాబట్టి ఎవరికీ కూడా నీకు తల వంచకుండా ఉన్నటువంటి నీవు కొంతమంది వ్యక్తులను నమ్మి పూర్తిగా మోసపోయావు. ఆ వ్యక్తులు నీకు చేసినటువంటి నమ్మక ద్రోహం అంతా ఇంతా కాదు. నువ్వు తలదించుకునేలాగా కూడా కొన్ని సందర్భాలు వచ్చాయి. నువ్వు ఏదైతే చేయాలనుకుంటున్నావో అందులో నీకు ఎక్కడ గెలుపు వస్ లభిస్తుందో అక్కడ నువ్వు సంతోషంగా ఉంటావు అని చెప్పి ఓర్వలేనటువంటి కొన్ని కళ్ళు నిన్ను చాలా వరకు ఏడ్పించేశాయి. అయితే నువ్వు ఏమీ బాధపడనవసరం లేదు. తప్పకుండా నీ బంధాలు, నీ బంధుత్వాలు, నీకు దూరమైన వారందరూ కూడా నీ గురించి, నీ మనస్తత్వం గురించి అర్థం చేసుకొని నీకు దగ్గరవుతారు. అలాగే నువ్వు ఎప్పుడూ కూడా కోరుకున్నటువంటి నీ కోరికలు ఫలిస్తాయి. ఇక నా దగ్గర నువ్వు పెట్టినటువంటి ప్రార్థనలన్నీ కూడా రేపటి రోజున నీకు ఫలించడం చూస్తావు. నీ జీవితాన్ని ఆనందంగా నీవు గడపబోతున్నావు. దేని గురించి కూడా ఇక ఆలోచించవద్దు. నిశ్చలంగా, ప్రశాంతంగా అలా కూర్చొని చూస్తూ ఉండు. రేపటి రోజున నీకు జరగబోయేటువంటి అద్భుతాన్ని ఒక్కసారి ఊహకు గుర్తు తెచ్చుకొని చూడు. ఎంత ఆనందిస్తావో, ఈ క్షణం ఎంత ధైర్యాన్ని తెచ్చుకుంటావో. బాబా నాకు ఇంత అందమైనటువంటి అవకాశాన్ని ఇస్తున్నాడా అని పదే పదే నీ మనసును నువ్వు ప్రశాంతంగా ఉంచుకుంటున్నావు. హాయిగా ఈ రోజైనా కానీ చాలా రోజులైనా కదా నువ్వు నిద్రపోయి ఈ రోజు అయినా ప్రశాంతంగా నిద్రించు. ప్రతి రాత్రి ఎక్కువగా సమయాన్ని వృధా చేస్తున్నావు ఆలోచనలతో. కనీసం సమయానికి నిద్ర కూడా పోకుండా, ఆహారం కూడా తీసుకోకుండా అదే పనిలో ఆలోచనలతో గడిపేస్తున్నావు. ఏ రూపంలో అయినా కానీ రేపటి రోజున నీకు శుభవార్తనైతే అందించబోతున్నాను. ఇది అక్షర సత్యం అవుతుంది. సర్వేజనా సుఖినో భవంతు. జై సాయిరామ్.